Welcome to Agmarks. తెలంగాణలోని రైతులకు రేవంత్ సర్కార్ శుభవార్త చెప్పింది. త్వరలోనే rythu bharosa పథకం కింద నగదును అన్నదాతల అకౌంట్లలో వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమవుతోంది. ఈ మేరకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. rythu bharosa కింద పెట్టుబడి సాయాన్ని త్వరలో 4 ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి ఉన్న రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు పేర్కొన్నారు. ఇప్పటి వరకు కేవలం 3.5 ఎకరాలు భూమి ఉన్న రైతులకే rythu bharosa కింద పెట్టుబడి సాయం అందించగా, తాజాగా 4 ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ భూమి కలిగిన రైతులకు కూడా rythu bharosa కింద పెట్టుబడి సాయం అందిస్తామని తుమ్మల కీలక ప్రకటన చేశారు. అయితే తొలుత ఎకరాకు 7,500 పెట్టుబడి సాయం అందిస్తామని హామీ ఇవ్వగా, ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ప్రస్తుతం ఎకరానికి 6,000 చొప్పున అందిస్తున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఆయిల్ ఫామ్ సాగు ప్రోత్సాహానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. మరోవైపు ఇటీవల భారీ వర్షాలతో రాష్ట్రంలోని చాలా చోట్ల ధాన్యం తడిసిపోయింది. అయితే తడిసిన ధాన్యం కూడా కొనుగోలు చేస్తామని తుమ్మల కీలక ప్రకటన చేశారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతంగా, పారదర్శకంగా పూర్తి చేసేందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఆయిల్ ఫామ్ సాగును కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, త్వరలోనే రాష్ట్రంలో ఆయిల్ ఫామ్ మిల్లును ఏర్పాటు చేస్తామని తుమ్మల స్పష్టం చేశారు.